రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి సిఆర్డీఏ అథారిటీ కీలక నిర్ణయాలు తీసుకుంది. సచివాలయంలోని మొదటి బ్లాక్లో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాజధాని ప్రాంత ప్రాధికార సంస్థ 36వ అథారిటీ సమావేశం జరిగింది.
అథారిటీకి ముఖ్యమంత్రి చైర్మన్ గా ఉండగా మున్సిపల్ శాఖ మంత్రి వైస్ చైర్మన్ గా ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రితో పాటు సిఆర్డీఏ కమిషనర్ కన్వీనర్ గా మొత్తం 11 మంది సభ్యులున్నారు. సచివాలయంలో జరిగిన సమావేశంలో మొత్తం 11 అంశాలను అజెండాలో చర్చించారు. రాజధాని నిర్మాణానికి సంబంధించి ఈ సమావేశంలో అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ మీడియాకు వివరించారు.
తర్వాత రిక్రూట్మెంట్ అంటే సిఆర్డీకి 778 మంది అప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు మొత్తం. వాళ్ళలో డిప్యుటేషన్ వచ్చిన వాళ్ళు ఒక 190 మంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఒక 75 మంది, అవుట్సోర్సింగ్ ఒక 68 మంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒక 188, మొత్తం 778 మంది ఉంటే ఇప్పుడు కేవలం 249 ఉన్నారు. అయితే అమరావతి క్యాపిటల్ సిటీ మొత్తం రాబోయే సంవత్సరాల్లో అది కంప్లీట్ చేయాలనుకున్నాం కాబట్టి మొత్తం 778 మందిని ఈ సిఆర్డీ వాళ్ళు తీసుకునేటట్టుగా ఈరోజు అథారిటీ అనుమతి ఇవ్వటం జరిగింది. అందరికీ నమస్కారాలండి. ఈరోజు సిఆర్డీ అథారిటీ మీటింగు సీఎం గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు జరిగింది. దీంట్లో మొదటగా ఏంటంటే, ఏదైతే రైతులు ఆ రోజు కేవలం ఒక 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఒక్కటంటే ఒక్కటి కూడా ఎటువంటి లిటిగేషన్ కేసు లేకుండా ఇవ్వటం జరిగింది. ఆ రోజు ముఖ్యంగా అక్కడ దాకా అది కంటిన్యూస్గా పోతుంది.
Sir sir గతంలో
Not up to capital city వరకు, క్యాపిటల్ సిటీ ఏదైతే 217 చదరపు కిలోమీటర్లు ఉందో దాని వరకు ఇప్పుడు టెండర్ వస్తుంది.
సార్ గతంలో మనం
అంటే అంతకుముందు యాన్యుటీలో జరీబ్ అయితే 5,000, జరీబ్ కాకుండా ఉంటే 3,000 ఎవ్రీ ఇయర్ ఇస్తుండే ఎన్హాన్స్మెంట్. అలా కాకుండా ఈరోజు వాళ్ళకి ఎంత అయితే ఉందో అదే అమౌంట్ రాబోయే 5 సంవత్సరాలకి కంటిన్యూస్గా ఇచ్చే విధంగా, అంటే ఈరోజు ఒకవేళ 95,000 ఉందనుకోండి, 95,000 కంటిన్యూస్గా రాబోయే 5 సంవత్సరాలు ఇచ్చే విధంగా ఈరోజు, అంటే మరొక 5 సంవత్సరాలు పెన్షన్స్ ఎక్స్టెన్షన్ చేసాము, యాన్యుటీని ఎక్స్టెన్షన్ చేసేటట్టుగా ఈరోజు అథారిటీలో డెసిషన్ తీసుకోవడం జరిగింది. అయితే అప్పుడు ఏదైతే చెప్పామో దాన్ని గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం చేయలేదు. రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు.
మానసికంగా ఒత్తిడికి లోనయ్యారు, ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది పడ్డారు, కోర్టుకు పోయారు, కోర్టులలో సఫర్ అయ్యారు. అందులో వాళ్ళకి ఏదైతే యాన్యుటీ ఉందో యాన్యుటీని, పెన్షన్స్ ఈ రెండింటిని మరొక 5 సంవత్సరాలకి పొడిగిచ్చేదానికి ఈరోజు అథారిటీ తీసుకున్నది. రింగ్ రోడ్ ఒకటి, అవుటర్ రింగ్ రోడ్ ఒకటి, రెండు వస్తున్నాయి. అది కాకుండా వెస్ట్రన్ బైపాస్ రోడ్డు వస్తుంది. సో ఇన్నర్ రింగ్ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఒక బ్రిడ్జ్ వస్తుంది, రైట్ సైడ్ ఒక బ్రిడ్జ్ వస్తుంది. అవుటర్ రింగ్ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఒక బ్రిడ్జ్ వస్తుంది, రైట్ సైడ్ ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఇప్పుడు ఈస్టర్న్ బైపాస్ అయిపో వచ్చింది, దానికి ఒక బ్రిడ్జ్ వస్తుంది. అంటే వెస్ట్రన్ బైపాస్ వచ్చి ఒక బ్రిడ్జ్, అంటే మరొక 6 బ్రిడ్జిలు ఈ కృష్ణా రివర్ మీద వస్తున్నాయి. 6 బ్రిడ్జిలు. వీటిలన్నింటినీ కూడా ఐకానిక్గానే చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాన్ని యాక్చువల్గా సిఆర్డిఏ వాళ్ళు ఆ బ్రిడ్జిలు కట్టేటప్పుడు ఐకానిక్ బ్రిడ్జిలుగానే కట్టడం జరుగుతుంది. వస్తుంది కాబట్టి దానికి దీనికి ఎంత డిస్టెన్స్ వస్తుంది, దీని అవసరం ఉందా లేదా ఒకసారి స్టడీ చేసి తీసుకురమ్మన్నారు. వాళ్ళు స్టడీ చేసిన తర్వాత దాని మీద డెసిషన్ తీసుకుంటాం. ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిలన్నిటి కూడా ఇన్వైట్ చేసి వాళ్ళతో డిస్కస్ చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అన్నిటితో కూడా కాంటాక్ట్ చేసి ఈరోజు మనకు ఎంపీలు ఉన్నారు, ఒక్కొక్క ఎంపీకి ఒక్కొక్క సబ్జెక్ట్ ఇచ్చున్నారు. వాళ్ళ ద్వారా ఫాలోఅప్ చేసి వీలైనంత తొందరలో అవన్నీ కూడా ఇక్కడ స్టార్ట్ చేసేట్టుగా
130 మందికి ఎంత స్థలం ఇచ్చారు సార్?
పిలిచి మాట్లాడటం జరిగింది. మళ్ళీ కూడా యాక్చువల్గా మంత్రిగా నేను కూడా పిలిచి మాట్లాడబోతున్నాను అడుగుతుంటే, తర్వాత ఇంకా కూడా ఏదన్నా ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిలన్నిటి కూడా ఇన్వైట్ చేసి వాళ్ళతో డిస్కస్ చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అన్నిటితో కూడా కాంటాక్ట్ చేసి ఈరోజు మనకు ఎంపీలు ఉన్నారు, ఒక్కొక్క ఎంపీకి ఒక్కొక్క సబ్జెక్ట్ ఇచ్చున్నారు. వాళ్ళ ద్వారా ఫాలోఅప్ చేసి వీలైనంత తొందరలో అవన్నీ కూడా ఇక్కడ స్టార్ట్ చేసేట్టుగా
130 మందికి ఎంత స్థలం ఇచ్చారు సార్?
ఒక్కసారి చూడాలి. రైతులతో మాట్లాడాము, వాళ్ళు కొద్దిగా డిమాండ్స్ చేయటం జరిగింది. అయితే ఇప్పుడు యాక్చువల్గా అక్కడ ల్యాండ్ పూలింగ్ తీసుకునే దానికి ఆఫీసులు ఓపెన్ చేసాము. కొంతమంది పెనుమాకలోను తర్వాత ఉండవల్లోను దాదాపు లాస్ట్ 1 వీక్లో ఒక 30 ఎకరాల దాకా ఇచ్చినట్టున్నారు. యాక్చువల్గా అది ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, అది స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక దగ్గర ఇప్పుడు 217 చదరపు కిలోమీటర్లో ఒక దగ్గర ఒక పాలసీ, ఒక దగ్గర ఇంకో పాలసీ ఇస్తే అది కరెక్ట్ కాదు. లేదు, కరకట్ట రోడ్డు ఆ రోజు యాక్చువల్గా చాలా క్లియర్గా 4 లైన్ చేసి ఒక పక్క దాన్ని కాంక్రీట్ బండ్ చేసేట్టుగా డిజైన్ చేసి టెండర్లు ఇచ్చాం. దాన్ని వీళ్ళు మళ్ళీ 2 లైన్ అని మార్చారు. మళ్ళీ ఒరిజినల్ పోతాం, ఒక సైడ్ దానికి కాంక్రీట్ బండ్ వస్తుంది.
అంటే ఒకవైపు కన్స్ట్రక్షన్స్ పడగొట్టాల్సి వస్తుంది ఒకసారి కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కదా,
అనేది యాక్చువల్గా ప్లానింగ్.
7 బ్రిడ్జెస్, వాటిలో ఒకటి కంప్లీట్ అయింది.
ఇప్పుడు యాక్చువల్గా మనకు ఆల్రెడీ 2 ఉన్నాయి, ఇప్పుడు ఒకటి వచ్చింది, 3 ప్లస్ ఈ రింగ్ రోడ్లు 2 వస్తే ఇంకో 4 వస్తాయి, 7 అయిపోయినాయి.
Outer inner ring. Okay total.
That is minimum. Future ఇవి వస్తాయి, ఇవి గ్యారంటీకి వస్తాయి. ఫ్యూచర్ అవసరాన్ని బట్టి మనకు కొత్తవి వస్తాయి. రోజులే అవుటర్ రింగ్ రోడ్ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
సార్, ఈ 32 మంది కన్సల్టెంట్స్ తీసుకుంటాం.
ఇప్పుడు
అవన్నీ ప్రాసెస్.
సార్, ఇప్పుడు ర్యాప్ట్ ఫౌండేషన్ దగ్గర వాటర్ నిండిపోయింది కదా సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చి అధ్యయనం చేయాలంటే ఏం చేయాలి?
అందుకనే కదా ఐఐటి చెన్నై వాళ్ళకి ఇచ్చాం అవి. యాక్చువల్గా వాళ్ళు బహుశా రేపు వస్తారు అనుకుంటాను వచ్చి.
పడవలో వెళ్ళి చూడండి
వాటర్ తీయడానికి ఏమైనా ఖర్చు
అంటే యాక్చువల్గా మన వాటర్ మేమే తీసేస్తాం అనుకున్నాం. యాక్చువల్గా ఆల్రెడీ సిఆర్డీఏ కమిషన్ తీసేస్తారంటే వాళ్ళు రాని వాళ్ళు చూడాలి కదా, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూస్తే ఉంటుందని ఆపాం. యాక్చువల్గా వాళ్ళు వచ్చి చూసిన తర్వాత తీసేయమంటే తీసేస్తాం కాబట్టి దాన్ని will start.
sir. ఇప్పుడు ఈ 32 మంది
Sir, inner ring road proposal మన రాష్ట్ర ప్రభుత్వం
యాక్చువల్గా దాని మీద కూడా ముందు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు
ఇలాగా యాక్చువల్గా బిల్డింగ్ కట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం, వర్కౌట్ చేసి ముందు తీసుకుపోతాం.
సిఆర్డిఏలో సార్.
వస్తే ఒక 5,500 ఇల్లు కట్టింది.
వాళ్ళు వస్తారు ఎక్కడి నుంచి? జనరల్ మిడిల్ క్లాస్ లేకపోతే ఇంకొకరు
మిడిల్ క్లాస్ వాళ్ళు టెండర్ పిలిచి టేకప్ చేస్తాం
సార్, ఇప్పుడు ఓఆర్ఆర్ అనేది కేంద్ర
సార్, మీరు చెప్పేదంతా సార్.
కూడా ఉద్దేశం ఉంది. అన్ని వేల చదరపు కిలోమీటర్ చేసింది ఏంటంటే ఈరోజు హైదరాబాద్ ఎట్లయితే ఒక మెగా సిటీ ఫామ్ అయిందో, it takes time 25 to 50 years. ఆ 50 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని యాక్చువల్గా దాన్ని చేయడం జరిగింది.
సార్, మీరు
ప్రజెంట్ లేదు, ఫ్యూచర్లో ముఖ్యమంత్రి గారు ఒరిజినల్గా మాస్టర్ ప్లాన్ ఏంటంటే హైదరాబాద్లో ఎట్లయితే హైదరాబాదు, సికింద్రాబాదు ఆ విధంగా ఉన్నాయో, సైబరాబాద్ అదేవిధంగా ఫ్యూచర్లో లాంగ్ రన్, not immediate, మన యొక్క అమరావతి, తర్వాత గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీగా చేయాలనే మాస్టర్ ప్లాన్తోనే యాక్చువల్గా ఈ సిఆర్డీని తీసుకురావటం. 8,000 చిల్లర కొంతమంది యాక్చువల్గా ఏంటంటే వేరే వర్క్ చేస్తుంటే, కాంట్రాక్ట్ వర్క్స్ చేస్తుంటే వాళ్ళకి యాక్చువల్గా ఆపేసి ఉన్నారు. దాని విషయం మాట్లాడారు యాక్చువల్గా, దాన్ని క్యాబినెట్లో యాక్చువల్గా డిస్కస్ చేసి ఒక డెసిషన్ తీసుకుంటారు.
సార్, ఇప్పుడు ఈ
బహుశా Monday or Wednesday will start it.
Sir, రైతు కూలీలకు ఆగిపోయిన వాళ్ళకు పెన్షన్ అది దాని విషయం ఏమన్నా చర్చకు వచ్చింది?
ఇప్పుడు ఐఐటి
అంటే ముందు యాక్చువల్గా అమౌంట్ కట్టించుకుంటున్నారు, కట్టించుకొని ఆ డబ్బులతోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
కట్టించుకున్న 20 లక్షలు వస్తాయి కదా సార్ కరెక్ట్.
Worthy, it is worthy, it is worthy.
Sir, ఇప్పుడు ఈ జంగిల్
దాన్ని 5 ఇన్స్టాల్మెంట్ చేశారు. ఈ 5 ఇన్స్టాల్మెంట్ వాళ్ళు కట్టుకుంటారా వాళ్ళు 26.5 లక్షలు. ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళని లాటరీలో పెడతారు, లాటరీ వేసి వాళ్ళకి ఇల్లు ఇస్తారు. అది బాంబే నవీ ముంబై కాబట్టి that is a worthy, that is really worthy. అవన్నీ 18 అంతస్తులు, 17 అంతస్తులు, మళ్ళాగానే shear wall technology, same material, flooring 2x2 vitrified వేశారు. సిస్టమ్ ఏంటంటే 1.5 lakh central government ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ 1 lakh ఇస్తుంది, 2.5. ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ కావాలో వాళ్ళు 26.5 లక్షలు కట్టాలా. 26.5 లక్షలు అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే ముందే 7,000 కోట్ల రూపాయల డిపాజిట్ ఉంది యాజ్ అండ్ టుడే వాళ్ళ యొక్క అథారిటీలో. అది ఎలా ఉంది, ఏం చేశారు, ఎంత ఖర్చు, దాదాపు వాళ్ళు 1,00,000 కోట్ల పైన ఇంతవరకు ఖర్చు పెట్టారు యాక్చువల్గా. వాళ్ళు ఫామ్ అయిన తర్వాత వాళ్ళు చేసిన యాక్టివిటీస్ అన్నీ స్టడీ చేసి వచ్చాం. అంతేకాకుండా ఇప్పుడు పేదలకి, పూర్ పీపుల్కి ఈడబ్ల్యూ హౌస్ కడుతున్నారు. ల్యాండ్ పుల్లింగ్ లాంటిది వాళ్ళు ఇప్పుడు, అంతకుముందు ల్యాండ్ అక్విజిషన్ ఉంది, ఇప్పుడు ల్యాండ్ పుల్లింగ్ లాంటి మరొక సిస్టమ్ తీసుకొచ్చి అది మిక్స్డ్గా దాంతో యాక్చువల్గా ఏంటంటే ల్యాండ్ ఆక్షన్ వేసి వాళ్ళు దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. They are doing very well. 2017లో కూడా పోయి వచ్చాను ఒకసారి, రెండు రోజులు ఉండి వచ్చాను. మళ్ళీ ఈసారి కూడా యాక్చువల్గా వాళ్ళ దగ్గరికి పోవటం, వాళ్ళతో ఫైనాన్షియల్ ఎలా ప్లానింగ్ ఎలా చేస్తున్నారు అనేది డీటెయిల్గా యాక్చువల్గా నేను, మా అధికారులు, సిఆర్డీ కమిషన్ అందరం, అసిస్టెంట్ కమిషన్ అందరం డీటెయిల్గా డిస్కస్ చేసాం. వాళ్ళు యాక్చువల్గా మెట్రో వాళ్ళే చేస్తున్నారు, మెట్రో. తర్వాత నవీ ముంబై ఎయిర్పోర్ట్లో వాళ్ళే చేస్తున్నారు విత్ 26% స్టేక్. ఎవరికి పనులు పోకుండా అది ఒరిజినల్గా ఉండింది.
సార్, మీరు మొన్న ముంబై వెళ్ళారు కదా సార్, నావీ ముంబై వెళ్ళారు. అక్కడ ఏంటి సార్, మనకి ఏమన్నా దగ్గరగా ఉంది అక్కడ?
9 నగరాలు ఉన్నాయి. అంటే మొత్తం 217 చదరపు కిలోమీటర్లు 9 భాగాలు చేసాము. వీటిలో మీరు అన్నట్టుగా స్పోర్ట్స్ సిటీ, ఎక్కడైతే స్పోర్ట్స్ సిటీ అంటామో మేజర్ స్టేడియంస్ దాంట్లో వస్తాయి మేజర్. అట్నే హెల్త్ సిటీ అంటాము, మేజర్ హాస్పిటల్స్ అక్కడ వస్తాయి. అలా యాక్చువల్గా డిఫరెంట్ సిటీస్ 9 నగరాలు 9 నగరాలు ఉంటాయి.
సార్, ఇప్పుడు
ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆదేశించారు.
సార్, లాస్ట్ గవర్నమెంట్ టైంలో నవనగరాలని.